శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో ఆర్కే బోస్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ఆరు వేల అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి.
ఆ యొక్క మొదటి బహుమతి యాభై వేల రూపాయలు దాతలైనటువంటి గోసు పెద్దిరెడ్డి గారి కుమారులైనటువంటి దామోదర్ రెడ్డి గారు, నరసింహారెడ్డి గారు, హనుమంత్ రెడ్డి గారి గౌరవ కేశవరెడ్డి గారి కుమారుడు హనుమంత్ రెడ్డి గారు, చెన్ని ఫకీరప్ప గారి కుమారుడు చెన్ని ఆనంద్ గారు, గౌరవ సంజయ్ రెడ్డి గారండి ఉమ్మడిగా వచ్చి ఆ యొక్క బహుమతి దానా ఆర్కే బుల్స్ వారు ఆ యొక్క యాభై వేల రూపాయల మొత్తాన్ని వారి చేతుల మీదుగా గోసు పెద్దిరెడ్డి గారి కుమారులు దామోదర్ రెడ్డి గారు, నరసింహారెడ్డి గారు ఇరవై వేల రూపాయలు, కేశవరెడ్డి గారు, హనుమంత్ రెడ్డి గారు పదివేల రూపాయలు, జిన్ని ఆనంద్ గారు పదివేల రూపాయలు, సంజయ్ రెడ్డి గారు పదివేల రూపాయలు, ఉమ్మడిగా యాభై వేల రూపాయలు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి.
రెండో బహుమతి సాధించిన వారు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బిజ్జమ్మ గారు, వెంకట కృష్ణయ్య గారు, పిన్నాపురం గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారి జత ఐదు వేల నాలుగు వందల పదహైదు అడుగుల పదించుల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నారు.
ఆ యొక్క రెండవ బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని చాకలి గుర్రప్ప గారి కుమారుడు చాకలి కుళాయి గారు ఐదు వేల రూపాయలు, కీర్తికేశులు అంగజాల లక్ష్మణ గారు పాతకల్లూరు వారి కుమారుడు అంగజాల పుల్లన్న గారు ఐదు వేల రూపాయలు, సిఆర్డి వడ్ల వ్యాపారస్తులు కేశవాపురం వారు ఐదు వేల రూపాయలు, పిడుగు రామకృష్ణ గారి కుమారులు ఎగుపల్లి వారు ఐదు వేల రూపాయలు, రైల్వే మాపీర ఇందిరమ్మ కాలనీ వారు ఐదు వేల రూపాయలు, జగ్గాల తగరకుంట నారాయణ స్వామి గారు ఐదు వేల రూపాయలు, అంగజాల శంకర్ తండ్రి అంగజాల నారాయణ పాతకల్లూరు వారు వడ్ల కర్ణ వ్యాపారస్తుల వారు ఐదు వేల రూపాయలు ఉమ్మడిగా నలభై వేల రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నారు. కర్ణ అయ్యారు నారాయణ స్వామి బా రానా రామకృష్ణ ఒక నిమిషం.
శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ ఏ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత ఐదు వేల రెండు వందల పదమూడు అడుగుల మూడు ఇంచుల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నారు.
ఆ యొక్క ముప్పై వేల రూపాయలు దాఖలైనటువంటి అంగజాల సుబ్బయ్య గారి కుమారులు అంగజాల శంకర్ గారు ఐదు వేల రూపాయలు, why Adinarayana Erraguntla వారు ఐదు వేల రూపాయలు, కీర్తికేశులు కమ్మన్న హమాలి కల్లు రాజేశ్వరి కుమారులు కొండమల్లి కిట్టా గారు ఐదు వేల రూపాయలు, కీర్తికేశులు వన్నూరప్ప లైన్మన్ కన్నపల్లి వారి కుమారులు సుబ్బన్న గారు ఐదు వేల రూపాయలు, బాల వెంకట్రాముడు గారి కుమారులు బాల గోపి ఐదు వేల రూపాయలు, ఎరుస్వామి గౌరవ చౌడప్ప గారి కుమారులు రూపాయలు. గౌరవ కీర్తిశేషులు ఏపీ పెద్ద ఉన్నూరు గారి కుమారులు ఏపీ దాదా కలందర్ గారు ఐదు వేల రూపాయలు. జయరామరెడ్డి గారు గౌరవ కుమారులైనటువంటి బస్రెడ్డి గారు ఐదు వేల రూపాయల ఉమ్మడిగా ఆ యొక్క కృష్ణారెడ్డి గారికి ఆ యొక్క ఇరవై వేల రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నారు. జయరామరెడ్డి గారు నాగసముద్రం గుంతకల్ మండలం అనంతపురం జిల్లా వారికి గట్టిగా చప్పట్లు కూడా ఘనమైన చప్పట్లు.
Okay, thank you. ఐదవ బహుమతి సాధించిన వారు శ్రీ ఎదురుపాక విజయదుర్గ అమ్మవారి ఆశీస్సులతో జిపి చౌదరి బుల్స్, కొండబారిపాలెం, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా కమ్మాయి ముత్యాలమ్మ తల్లి ఆశీస్సులతో ఎంపీ నరసింహారెడ్డి గారు గురపాడు వారు రావాల.
ఆ యొక్క పదహైదు వేల రూపాయల మొత్తాన్ని ఆవుల హనుమంత గారి కుమారులు కదిరి నరసింహులు గారు ఐదు వేల రూపాయలు. తగరకుంట నారాయణ స్వామి గారి కుమారులు జగ్గాల కవీంద్ర గారు కర్నూలు ఆర్ఎస్ వారు ఐదు వేల రూపాయలు. కీర్తికేశులు చాకలి ఎల్లప్ప గారి కుమారులు తెలుగు వాస్తవ్యులు చాకలి పెద్దన్న గారు ఐదు వేల రూపాయలు ఉమ్మడిగా పదహైదు వేల రూపాయల మొత్తాన్ని అందజేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. బాబు రావాల గుర్రపాడు వాళ్ళు ఎంబీ నరసింహారెడ్డి గారు దా తీసుకో. ఆ యొక్క బహుమతి అందజేస్తున్నారు. తీసుకో మామ, తీసుకుంటా. ఎంబీ నరసింహారెడ్డి గారు దా తీసుకున్నా. ఆ యొక్క బహుమతి పదహైదు వేల రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలని కొత్తూరు సన్న తిప్పల వల్ల అబ్బు ఆ మోకాళ్ళ పట్టేసుకుని కొట్టుండేది రాట్లన్నీ.
ఆరో బహుమతి సాధించిన వారు శ్రీ పెరవలి రంగనాథ స్వామి ఆశీస్సులతో ఆముదాల వెంకటరాముడు గారు, విభజర్ల గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా.
ఆ యొక్క పదివేల రూపాయలు దాతలైనటువంటి కీర్తికేశులు పూజారి రాజప్ప గారు కేశవపురం వారి కుమారులైనటువంటి పూజారి కిట్టప్ప గారు ఐదు వేల రూపాయలు. బుల్లు చంద్రశేఖర్ రెడ్డి గారు పామిడి వారు ఐదు వేల రూపాయలు ఉమ్మడిగా పదివేల రూపాయల మొత్తాన్ని అన్నకి గౌరవ శ్రీ అన్న పేరు మల్లికార్జున గారి చేతుల మీదుగా అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలని, ఘనమైన చప్పట్లు గట్టిగా క్లాప్స్ కొట్టాలా బాబు. ఎంట్రీ ఫీజు లేని వాళ్ళంతా ఎంట్రీ ఫీజు లేని మీరంతా మళ్ళీ.
ఏడవ బహుమతి సాధించిన వారు దస్తగిరి స్వామి ఆశీస్సులతో షేక్ మహబూబ్ బాషా గారు అండ్ కమాయిన్ గురు రాఘవేంద్ర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి గారు, విష్ణు మోక్షితారెడ్డి గారు, ఉయ్యాలవాడ.
ఆ యొక్క బహుమతి హరిజన సుబ్బరాయుడు గారు ఎద్దుల బండి వారి కేశవాపురం వారి ఎనిమిది వేల రూపాయల మొత్తాన్ని అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు. రైట్ బాబు, ఎనిమిదో బహుమతి.
ఎనిమిదవ బహుమతి సాధించిన వారు ఆర్కే బోస్.
ఆ యొక్క ఎనిమిదో బహుమతి గౌరవ మైనాపురం హుస్సేనప్ప గారి తండ్రి మైనాపురం రంగన్న గారు ఆ యొక్క వడ్ల వ్యాపారస్తులు అందజేస్తున్నారు ఆరు వేల రూపాయల మొత్తాన్ని. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు.
శ్రీ
తొమ్మిదో బహుమతి అన్న ఇది.
గంగా వరదప్ప స్వామి ఆశీస్సులతో నడిమిట్టి మారన్న గారు, ఆత్మకూరు గ్రామం, ఆత్మకూరు మండలం, అనంతపురం జిల్లా వారు.
ఆ యొక్క తొమ్మిదో బహుమతి యనుమల కీర్తికేసుల పెద్ద రంగయ్య గారు కుమారులు యనుమల రంగస్వామి గారు ఐదు వేల రూపాయల మొత్తాన్ని వారు లేని ఎడల గౌరవ తొమ్మిది తొమ్మిది తొమ్మిదో బహుమతి అందజేస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలండి, ఘనమైన చప్పట్లు. మార్చుకోలేదా? రైట్, ఓకే, జాగ్రత్త. ఓకే, బహుమతి రాని జత.